ఇంకో డెబ్బై ఎవరైనా ఉన్నారా? ఏది డెబ్బై? గిరిరాజు గోవర్ధన భగవానికి. శ్రీ అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి అమ్మా. లక్ష్మీ నరసింహదే ఒక్కొక్కరు ఖాళీ చేసేయాలి, వెళ్ళిపోవాలి.
అమ్మ పక్కకు జరగండి, తీసుకున్న వాళ్ళు పక్కకు పోయండి, ఇరుకవుతుంది మళ్ళీ.
లక్ష్మీ నరసింహదేవ్ భగవానికి,
తీసుకున్న వాళ్ళు ఒక పక్కకు పోండి.
బృందావన విహారీలాలకి, గిరిరాజు గోవర్ధన భగవానికి, శ్రీల ప్రభుపాదికి. ఇంకెవరు పెద్దోళ్ళు? అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి తల్లులు.
ఉన్నాయి చా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
శ్రీల ప్రభుపాదికి,
మీకు ఇస్తారు గురువుగారు.
హరినామ సంకీర్తనకి, ఏదున్నా పర్లేదు.
కాలు కాలు వేయండి.
హరే కృష్ణ మహామంత్రకి. మీరు జపం చేస్తారుగా, ఆల్రెడీ ఇస్కాన్ తెలిసిన వాళ్ళేగా, మీకెందుకు ఇవ్వడం? వద్దు. ఈ ఈ సెంటిమెంట్లు చేయకూడదు. ఇంకోళ్ళకి ఎలా ఉపకారం చేయాలి, సెంటిమెంట్లు అంటే భక్తి కాదు అది. శ్రీల ప్రభుపాదికి గురుగారు నాకు ఇవ్వకండి, తక్కువ ఉన్నాయి, ఇంకోళ్ళకి ఇవ్వండి అన్నారు. అది ధ్యానం.
సర్లేమ్మా మీకు ఇస్తారు.
మన నా చేతి మీద తీసుకోవడం అది పిచ్చి, అదంతా సెంటిమెంట్. ఎవరి చేతి మీద తీసుకుని నువ్వు జపం చేస్తేనే మంచి డాక్టరు, మంచి మందు మనం వేసుకో, రోగం తగ్గుద్దా? మంచి ఆయన మాల ఇచ్చాడు, మనం జపం చేస్తే శ్రద్ధగా మోక్షం వస్తుంది అంతే. ఎవడిస్తేనే ఉపకారం ఏం లేదు, మనం చేస్తేనే లాభం, ఎవరు రారు మనతో. శ్రీల ప్రభుపాదికి, గిరిరాజు గోవర్ధన భగవానికి,
కొంచెం ఎడం జరగండి, తీసుకున్నారు కదా.
లక్ష్మీ నరసింహదేవ భగవానికి.
గురుగారికి గాలి తోలాలి, కొంచెం పక్కా జరిగితే సైడ్.
ఇస్తా, కంగారు లేదు. అయిపోయిన వాళ్ళు అంతా వెళ్ళిపోవాలి. లే దిగండి, నేను పైకి ఎక్కు. అందరూ వెళ్ళిపోతే ఓన్లీ బ్యాలెన్స్ వాళ్ళు మాత్రమే ఉంటే ఇస్తా. ఏంటైనా అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి. ఏరా అమ్మా, అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోయి బ్యాలెన్స్ మాత్రమే ఇక్కడికి రావాలి. శివశంకర్ ఆ బ్యాగ్ ఏది? దా.
అన్న బ్యాగ్ అద గురుగారు బ్యాగ్
ఒకసారి తీసుకుని రెండోసారి తీసుకున్నారా అకాల మృత్యువు పొందుతారు, చూసుకోండి.
పక్కకు పెట్టాడు, పెట్టు బ్యాగ్.
ఎవరైనా ఒకటి తీసుకుని మళ్ళీ రెండోసారి వచ్చారా అకాలంగా చచ్చిపోతారు. మనకి ఎంత మోసం అంటే మనం మనం మోసం చేసేసుకుని అది లోపలికి ఇవ్వలేదండి అనేస్తుంటాం. పుణ్యం దిక్కుమాల పుణ్యం ఏం అక్కర్లే. ఇవే ఒకటి ఇది కృష్ణుడి మాల. తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టు వెళ్ళిపోయింది. ఇది జపం చేయక్కర్ల, మెల్లో వేశారు కానీ జపం చేయండి. ఈ మిమ్మల్ని గుర్తు చేస్తూ ఉంటది జపం ఎందుకు చేయాలని చెప్పి. అర్థమైందా? ఇది ఇచ్చే ముందు సార్ రెడీ, అది ఆపేసి ఆ.